తల్లిదండ్రుల పాపాలు కొడుకులు పోగొడతారని అన్నారు. కేవలం ఆడపిల్లలే పుట్టిన వారి పరిస్థితి ఏమిటి? వారి భర్తలు పిల్లలు పిండాలు పెట్టేవారు కాకపోతే పరిస్థితి ఏంటి అనే సందేహాలు చాలా మందిలో తలెత్తుతాయి. పితృపక్షాలంటే భాద్రపద మాస కృష్ణపక్షంగా మనం అర్థం చేసుకుంటున్నాం. అయితే పితృపక్షాలకు కొనసాగింపు ఉంది. అదే అశ్వయుజ మాసం ప్రతిపత్తిది. పితృదేవతార్చన అంటే దేశ భవిష్యత్తును నిర్ణయించే ఉత్సవాలని గురువుదేవులు ఎందుకే హెచ్చరించారు. వ్యష్టి సంతానం నుంచి దేశ జనాభా వరకు ఆలోచింపజేసే వ్యవస్థ. ఆడైనా మగైనా ఒకటే అనుకోవటంలో తప్పులేదు, కానీ ధార్మిక సిద్ధాంతాలను వదిలేయటం తప్పు. దీనివల్ల విశృంఖలత్వం పెరిగి దేశమే పరాయిది అయిపోయే ప్రమాదం ఉంది. తాతమ్మ, నానమ్మ, అమ్మమ్మ అనే ఆపేక్షలు మనం చూపకపోతే మీకు ప్రేతత్వం రాకపోవటమే కాదు, రాబోయే తరాలు భారత భూమిపై నిలువలేని పరిస్థితులు వచ్చే ప్రమాదం ఉంది. ప్రపంచానికి తెలియని భోగాలు ఎన్నో భారతదేశంలో పుట్టాయి. స్త్రీ పురుష సంభోగంలో కూడా పరమాత్మను చేరే మార్గాలు ఇక్కడే రూపొందించారు. శరీరాన్ని స్వాధీనం చేసుకుని అంగంగాన్ని అదుపు చేయగల యోగాసనాలు ఇక్కడే పుట్టాయి. ప్రపంచానికి యోగం భోగం నేర్పిన పవిత్ర ఉపఖండమిదే. త్రికోణాకారంలో పైకి కనిపిస్తున్న భారతదేశం ఆసియా ఖండాన్నే నెట్టేసే శక్తిమంత ఉపఖండం. రోజు రోజుకు పెరుగుతున్న ఎవరెస్ట్ శిఖరం ఈ దేశం. పిల్లల్ని సంరక్షించుకోవటం పితృపక్షాల నుంచే మొదలవుతుంది. ఈ ఆరాధనలు పిల్లలతో చెయ్యాలి, చేయించాలి. లేదంటే దేశమే పరాయిదైపోతుంది. దీనికి మరొక మార్గమూ లేదు. కూతురు మొగుడు, కూతురు కొడుకుని బాధ్యతాయుతమైన వారిగా మార్చుకోవాలి. ఉద్ధరేదాత్మానాత్మానామని వేదాలు చెప్పాయి. అంటే ఎవరి మోక్ష మార్గం వారే చూసుకోవాలి అని చెప్పినా అది భోగమయ జీవితానికి చెందింది కాదు. ఆధ్యాత్మ వైరాగ్య మహోన్నతమైన సాధన. ఆ సాధనలో మాత్రమే కుమారులు మనుమల అవసరం లేని మార్గం ఉంది. అది చాలా కష్టమైంది, అందరికీ సిద్ధించదు. ఈ కారణాల వల్ల గురుదేవులు అంతా మర్చిపోయిన పితృపక్షాల పరిధి అశ్వయుజ మాసం ప్రతిపత్తిది కూడా అని చెప్పారు. ఇది అంతా తెలుసుకోవాలి. ఈ రోజున అంటే అమావాస్య మరునాడు ప్రతి ఒక్కరూ తండ్రి బ్రతికి ఉన్నా లేకున్నా తమ అమ్మమ్మ తాతయ్యలకు తిలతర్పణాలు లేదా కనీసంలో కనీసంగా గోసేవ చేసి తీరాలి. ముఖ్యంగా ఎవరికైతే మగ సంతానం లేదో వారి మనుమలు అంటే అన్నా తమ్ములు లేని ఆడవారి పిల్లలు తమ తాత అమ్మమ్మల పేరుతో గోసేవ చేయకపోతే మాడిపోతారు. అంటే మేనమామలు లేని వారన్నమాట. ఇదే దౌహిత్రులు చేసే పితృదేవతార్చన. ఇది అక్టోబర్ మూడవ తేదీన చేసి తీరాలి. గుహనాథుడైన కుమారస్వామి, గణేశుడు, గౌరీశుడు, గంగాదేవి, గోవులు, గయాక్షేత్రం, గాయత్రి మంత్రం, భగవద్గీత, గురుదేవులను నేను శరణు వేడుతున్నాను. ఈ తొమ్మిది గకారాలలో హిందూ ధర్మ సంగ్రహం ఉందని ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చెప్పారు. దీన్ని ప్రతినిత్యం చదువుకొని అర్థం చేసుకుని మనన ధ్యానం చేస్తే హిందూ ధర్మం అనుభవంలోకి అతి తేలిగ్గా వస్తుంది. కనీసం ఈ నామాలైనా తలుచుకున్నా కష్టాలన్నీ తొలగిపోతాయి.